హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి KARNATAKA GOVT చూస్తున్నాము. కౌరవులు పాండవులు మీకు అందరికీ తెలుసుంటుంది. 1వ తరగతి చదువుతున్నారు కాబట్టి మీకు వచ్చేసి మహాభారతం గురించి తెలుసుంటుంది. మీరు చదువుంటారు లేదా మీరు టీవీలో చూసుంటారు. పిల్లలు, మీరు మహాభారతము రామాయణము కథలు విన్నారా? మీరు వినడానికి అవకాశం లేదు. మీరు ఇంకా 5వ తరగతి 4వ క్లాస్కి వచ్చినప్పుడు మీరు వాటిని చదవండి. ఈ పాఠంలో మనము మహాభారతంలో గల కౌరవులు పాండవుల గురించి తెలుసుకుందాము. హస్తినాపురానికి రాజు ధృతరాష్ట్రుడు. ఇప్పుడు వచ్చేసి హస్తినాపురం వచ్చేసి ఢిల్లీ అనమాట ఇప్పుడు. సో అంతకుముందు వచ్చేసి హస్తినాపురం అని పిలిచేవాళ్ళు. అతనికి 100 మంది కొడుకులు, ఒక కూతురు ఉండేవాళ్ళు. వీరిని ఏమంటారంటే కౌరవులు అని అంటారు. వీరిలో పెద్దవాడు దుర్యోధనుడు, కూతురు దుశ్శల. పాండురాజు ధృతరాష్ట్రుని యొక్క తమ్ముడు. పాండురాజుకు 5 కొడుకులు. వీరిని పాండవులు అని అంటారు. వీరిలో పెద్దవాడు ధర్మరాజు, మధ్యవాడు అర్జునుడు. కౌరవులు పాండవులకు గురువు వచ్చేసి ద్రోణాచార్యుడు అనమాట. వీరికి గురుభక్తి ఎక్కువ అనమాట. ఈ యొక్క పిల్లలకి గురుభక్తి అనేటువంటిది చాలా ఎక్కువ. కొత్త పదాలను చూద్దాము. హస్తినాపురం, ద్రోణాచార్యుడు, కౌరవులు, పాండవులు, రామాయణం, ధర్మరాజు, ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, అర్జునుడు, మహాభారతం, దుశ్శల, గురుభక్తి. అర్థాలు వచ్చేసి గురువు అంటే ఉపాధ్యాయుడు, 100 అంటే 100 అని అర్థం అనమాట. ఇక్కడ పాండవుల యొక్క పేర్లు మటు మనము తెలుసుకుందాం. ఎందుకంటే 5 మంది కాబట్టి 5 మందుల యొక్క పేర్లను తెలుసుకుందాము. ఇంకొక లెసన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చేసి కౌరవుల యొక్క పేర్లను కూడా మీకు చెప్తాను. కౌరవుల యొక్క పేర్లు వచ్చేసి 100 మంది పేర్లు అనమాట. సో వాటిలో ముఖ్యంగా గుర్తుండేది వచ్చేసి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుశ్శల. సో వాళ్ళ చెల్లెలి పేరు దుశ్శల. సో ఈ 3 క్యారెక్టర్స్ ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి ఈ ముగ్గురు పేర్లు గుర్తుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి పాండవుల యొక్క పేర్లు వచ్చేసి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వీళ్ళ ఐదుగురు వచ్చేసి అన్నల తమ్ముళ్ళు. సో వీళ్ళందరూ వచ్చేసి మొదటి వాడు వచ్చేసి ధర్మరాజు, రెండవ వాడు భీముడు, అర్జునుడు మూడవ వాడు, నకులుడు నాలుగవ వాడు, సహదేవుడు లాస్ట్ చివరి కొడుకు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి పాండురాజుకి 5 మంది కుమారులు.